ఆహా ఏమి రుచి, తినగా మై మరచి. Hello guys, welcome back to my YouTube channel. So ఈరోజు మన రెసిపీ ఏంటంటే క్యారెట్ హల్వా. సో గాయస్, మీలో ఎవరికైతే క్యారెట్ హల్వా ఇష్టమో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. ఎవరికి ఇష్టం లేదో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో ఒకసారి ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. స్వీట్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో నేనైతే ఇక్కడ క్యారెట్స్లో టూ టైప్స్ ఉంటాయి కదా, కొంచెం orange colour and red colour. Red పొడుగు ఉంటాయి కదా, అలాంటి క్యారెట్స్ తీసుకుంటే ఈ హల్వాకి చాలా బాగుంటుంది హల్వా చేసుకోవడానికి. సో ఈ విధంగా క్యారెట్స్ని మంచిగా వాష్ చేసేసుకొని తురుముకోవాలి ఈ విధంగా. లేదు మీ దగ్గర టైం లేదు అంటే మిక్సీలో అయినా వేసేసుకోండి, లేదంటే రైస్ కుక్కర్లో అయినా వేసేసుకొని వాటర్ వేసేసుకొని ఒక టూ విజిల్ వచ్చేంత వరకు చేసేసుకొని మెత్తగా అయిపోతుంది అప్పటికి క్యారెట్స్. సో ఆ విధంగా అయినా చేసుకోండి. సో టైం ఉంటే ఈ విధంగా తురుముకుంటే మనకు టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. సో అది మీ ఇష్టము. సో ఈ విధంగా మంచిగా తురుముకున్న తర్వాత సో గైస్ చూడండి ఇక్కడ ఈ విధంగా తురుముకున్న తర్వాత ఒక బాండిపై టూ టేబుల్ స్పూన్ ఘీ వేసేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేయండి. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ లేకుంటే స్కిప్ చేసేసి డైరెక్ట్ తురుముకున్న క్యారెట్స్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కాజు, బాదం అండ్ పంప్కిన్ సీడ్స్ త్రీ అయితే యాడ్ చేస్తున్నా. సో ఈ విధంగా ఒక వన్ మినిట్స్లో మనకైతే డ్రై ఫ్రూట్స్ కలర్ చేంజ్ అయిపోతే అప్పుడు తీసేసుకోవాలి. సో గాయస్, ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీ సపోర్ట్ ఉంటే నేను మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. సో ఈ విధంగా పంప్కిన్ సీడ్స్ని కూడా యాడ్ చేసేసుకొని ఒక థర్టీ సెకండ్స్లో మనం తీసేసుకోవాలి. సో ఈ విధంగా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత తీసేసుకొని ఇదే బ్యాండీలో మనమైతే తురుముకున్న క్యారెట్స్ని వేసేసుకోవాలి. క్యారెట్ని వేసేసుకొని పచ్చిదనం పోయేంత వరకు మంచిగా కలుపుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అనేది చేసుకోవాలి. మనమైతే తురుముకున్న క్యారెట్స్ని వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి ఈ విధంగా. క్యారెట్ హల్వా కోసం మనమైతే హార్డ్లీ ఒక ఫోర్ టు ఫైవ్ ఇంగ్రీడియంట్సే యూజ్ చేస్తాం, కానీ కొంచెం ప్రాసెస్ అనేది కొంచెం లెంతీ ఉంటుంది అంతే. ఓపికతో చేసుకుంటే ఒక ట్వంటీ ఫైవ్ టు థర్టీ మినిట్స్లో అయిపోతుంది ఈ రెసిపీ అనేది. సో కొంచెం ఓపికతోని చేసుకుంటే చాలా బాగా వస్తుంది ఈ రెసిపీ. సో మనమైతే పచ్చిదనం పోయేంత వరకు ఈ విధంగా క్యారెట్ని అయితే కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి కలుపుకోవాలి. ఆ తర్వాత మనమైతే మిల్క్ని యాడ్ చేసుకోవాలి, పాలని. సో క్యారెట్ తీసుకున్నాం కదా, ఆ మెజర్మెంట్స్లోనే మిల్క్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిల్క్ని యాడ్ చేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. సో కావాలంటే మీరు కలర్ కోసం ఫుడ్ కలర్ అయినా యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ యూస్ చేస్తలేను. సో అది మన ఇష్టము. సో మనకు కలర్ కావాలి, కలర్ కలర్ఫుల్గా కనిపించాలంటే ఫుడ్ కలర్ని అయితే యూస్ చేయండి. సో ఆ తర్వాత కొంచెం మనం కలుపుకున్న తర్వాత షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో క్యారెట్ తురుము తీసుకున్నాం కదా, అందులో హాఫ్, నేనైతే ఇక్కడ హాఫ్ కన్నా తక్కువనే తీసుకున్నాను, ఎందుకంటే మరీ స్వీట్ తినలేము కదా. సో అందుకే అది మీ ఇష్టము. సో ఈ విధంగా మనకైతే కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతూ ఉంటుంది. మనకు కన్సిస్టెన్సీ ఎలా అంటే మరీ పల్సగా కాకుండా మరీ గట్టిగా ఉండద్దు. మంచి కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటా కలుపుకుంటూ ఉండాలి. మనం ఎక్స్ట్రాగా వాటర్ని కూడా యాడ్ చేయాల్సిన అవసరం ఉండదు. మనం వేసుకున్న మిల్క్లోనే మనకు ఈ హల్వా అనేది రెడీ అయిపోతుంది. ఎందుకంటే ఆ మిల్క్లోనే మనకు క్యారెట్ అనేది మొత్తం అబ్జర్వ్ అయిపోతాయి. సో ఈ విధంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనమైతే ఇలాచీ పొడిని కూడా యాడ్ చేసుకోవాలి కొద్దిగా. సో ఈ ఫ్లేవర్ నచ్చని వాళ్ళైతే స్కిప్ చేసేయండి. సో ఈ విధంగా వేసుకున్న తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని వేసేసుకొని కలిపేస్తే మన క్యారెట్ హల్వా అనేది రెడీ అయినట్టే. సో గాయస్ చూడండి ఎంత ఎంత బాగా వచ్చిందో కలర్ఫుల్గా. సో ఒకసారి ట్రై చేసి నా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. సో కన్సిస్టెన్సీ అనేది మరీ పలసగా ఉండద్దు, మరీ గట్టిగా ఉండద్దు. సో ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, ఆ కన్సిస్టెన్సీలో ఉండాలి. గైస్ నేనైతే A to Z cooking challenge అయితే స్టార్ట్ చేసా. ఇంకెవరైనా నా వీడియోస్ చూడకుంటే వెళ్ళి చూసేయండి, నాకు సపోర్ట్ చేయండి ఇలానే. సో మీ సపోర్ట్ ఉంటే నేను మరిన్ని మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తా. మనం చేసుకున్న క్యారెట్ హల్వాని ఒక బౌల్లో వేసేసుకొని తినేయచ్చు. Ready to eat. చాలా అంటే చాలా బాగా వచ్చింది. సో స్వీట్ చేయని వాళ్ళు కూడా ఇలా ఒకసారి ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. So thank you for watching my videos guys. ఇలానే సపోర్ట్ చేయండి. See in the next video.